యూనివర్సిటీ రెండు వేల ఇరవై మూడు డిగ్రీ ఫలితాల్లో సన్ ఇంటర్నేషనల్ విజయ భేరీ. Bachelor of hotel management లో university first rank, second rank, third rank. B S C food and nutrition లో university first rank, second rank, third rank. B Com computers లో university first rank, second rank. బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం. Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
ఆ, ఈరోజు దురదృష్టకర సంఘటన కోటవురట్ల మండలంలో కైలాసపట్నంలోని పరిశుద్ధాత్మ అగ్నిస్తుతి ఆరాధనా ట్రస్ట్, అది అనాథాశ్రమం అని అన్నారు కానీ ఒక ఆర్గనైజేషన్ లాంటిది అది. అందులో ఉన్న కొంతమంది పిల్లలు, సుమారుగా అక్కడ తొంభై రెండు మంది పిల్లలు ఉండగా అందులోని దగ్గర దగ్గర ఎనభై రెండు మంది పిల్లలకి ఇక్కడ ఫుడ్ పాయిజన్ జరిగి ఈరోజు వాళ్ళందరూ కూడా చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్న పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూసాము. దానిలో దురదృష్టకర సంఘటన ఏంటంటే ముగ్గురు పిల్లలు ఈరోజు ఇప్పటికే ఆ, చనిపోవడం జరిగింది. ఆ, అదేవిధంగా మిగతా పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా ట్రేస్ అవుట్ చేశారు. అక్కడ విషయం ఏం జరిగిందంటే, ఎప్పుడైతే ఆ పిల్లలకి ఫుడ్ పాయిజన్ జరిగిన తర్వాత వాళ్ళకి ఒంట్లో బాగాలేదో, ఎవరైతే ఆర్గనైజ్ చేశారో ఆర్గనైజరు వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఇమీడియట్ ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వాళ్ళ ఇళ్ళకి పంపించారు. అది ఆ నెగ్లిజెన్సీ కాకుండా అక్కడ నియర్ బై ఏ హాస్పిటల్కో లేకపోతే నియర్ బై ఉన్న ఏ సిహెచ్సిలకో పంపించి ఒక ట్రీట్మెంట్ ఇప్పించడమో, గవర్నమెంట్ వాళ్ళకి అక్కడున్న ఎంఆర్ఓ గారికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే కనుక ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు. బట్ పరిస్థితి ఏమైందంటే అది చేదాటిపోయిన తర్వాత ఎక్కడికైతే ఈ పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలకి ఒంట్లో బాగాలేదని చెప్పి తీసుకెళ్ళిపోవడం జరిగిందో అక్కడ వాళ్ళకి సరైన వైద్య సహాయం లేక, అట్ the same time వాళ్ళకి ఒక అవగాహన లేక డిహైడ్రేషన్తో చాలామంది పిల్లలు ఈరోజు దగ్గ అంటే మృత్యువుతో పోరాడే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అందులో ముగ్గురు ఆ పిల్లలు ఆల్రెడీ మృత్యు మృత్యు బారిన పడడం అనేది నిజంగా చాలా పద్నాలుగు మంది పిల్లలు ఉన్నారండి. పద్నాలుగు మందిలోని కూడా ఒకళ్ళ పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, ఒక అమ్మాయి పరిస్థితి. మిగతా ఐదుగురు పరిస్థితి కొంచెం అటు ఇటుగా ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉన్నారు. నర్సీపట్నంలోని అదేవిధంగా డౌనూరులోని ఈ రెండు చోట్ల ఉన్న వాళ్ళందరూ కూడా సేఫ్ పొజిషన్లో ఉన్నారండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కేజీహెచ్లో ఉన్న క్రిటికల్ సిచ్యువేషన్స్ అన్ని కూడా వాళ్ళు కూడా బాగా హ్యాండిల్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళైతే పీడియాట్రిషియన్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వెంటిలేటర్స్ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్లోని కూడా ఈరోజు ఆ పిల్లల్ని రక్షించే బాధ్యత వాళ్ళు డాక్టర్స్ తీసుకోవడం కూడా మనందరం కూడా వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళందరూ కూడా చాలా ఫర్మ్గా యాక్ట్ చేస్తున్నందుకు నేనేమంటానంటే దీన్ని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో రాజకీయం చేయడానికి అవసరం లేదు. ఏదైనా ఇప్పుడు హ్యుమానిటీ బేసిస్ మీద మనం ఆలోచించుకున్న గిరిజనులైన బాలబాలికలకి అత్యంత తొందరగా వాళ్ళకి వైద్యం అందించి వాళ్ళు తిరిగి వాళ్ళ ఇంట్లోకి నవ్వుతూ వెళ్ళాలని మాత్రం మనందరం కూడా కోరుకోవాలి. అది జరుగుతుందని చెప్పి నమ్మకంగా.
ఆల్రెడీ నమో నమోదు చేశారండి. ఆల్రెడీ అతన్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఉదయం నుంచి ఎప్పుడైతే ఉన్నారు ఇమీడియట్గా వాటిని క్లోజ్ చేయించి అందులో ఉన్న పిల్లలందరినీ కూడా నియర్ బై హాస్టల్స్కి మేము పంపించి ఏర్పాటు చేస్తాం. ఎక్కడా కూడా అనాథరైజ్డ్గా ఇలాంటి హాస్టల్ నడపడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. అటువంటి పరిస్థితి ఇమీడియట్గా కలెక్టర్స్ అందరు ఇక్కడ మన వైజాగ్ కలెక్టర్ గారితో, ఏఎస్ఆర్ కలెక్టర్ గారితో, అదేవిధంగా అనకాపల్లి కలెక్టర్ ముగ్గురుతోనే మాట్లాడారు. ముగ్గురికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి హాస్టల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తే కనుక ఇమీడియట్గా క్లోజ్ చేయండి. ఆ పిల్లలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా నియర్ బై హాస్టల్స్కి జాయిన్ చేయండి అని కూడా మేము ఆర్డర్స్ చేయడం.
మేడం, ఆ ఫుడ్ ఫుడ్ ఎక్కడ నుంచి, బయట నుంచి వచ్చిన
యాక్చువల్గా ఫుడ్ బయట నుంచి వచ్చిందండి. అక్కడ హాస్టల్ నేను ఎస్పెషల్ అది ఆ కాన్స్టిట్యున్సీ నాదే కదా, అక్కడ హాస్ హాస్టల్లోనంట బయట నుంచి వచ్చిన ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారంట. ఇప్పుడు ఎవరైనా చనిపోయినా జ్ఞాపకార్థం ఇచ్చిన ఫుడ్ కానీ, లేకపోతే ఏదో బర్త్డేస్కి ఇచ్చిన ఫుడ్ కానీ, అలాంటి విషయాల్లో అంటే యాక్చువల్గా ఆర్గనైజ్డ్గా ఉండి మనకి అన్ని అప్రూవల్స్ ఉన్న ఉన్నాయన్న ఉన్నకోండి, వాళ్ళు ఫుడ్ బయట నుంచి వాళ్ళు అలౌ చేయరు. మనం అమౌంట్ ఇస్తాము, వాళ్ళు ఫుడ్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి. ఎవరైనా పుట్టినరోజులకి వాటికి మేము డబ్బు ఫుడ్ పంపిస్తామన్నా వాళ్ళు ఒప్పుకోరు. మీరు మాకు అమౌంట్ ఇచ్చేసేయండి, ఇంత అమౌంట్ అవుతుంది, మేమే వండి పెట్టుకుంటామని. అంటే వాళ్ళంత ప్రికాషనెట్ ఏదైనా ఉంటే కనుక ఇమీడియట్గా వాటిని మేము మేము క్లోజ్ చేయించి, వాళ్ళు అనాథరైజ్డ్గా నడుపుతున్న ప్రతి హాస్టల్ని కూడా క్లోజ్ చేయించి ఇమీడియట్గా నియర్ బై హాస్టల్స్కి, నియర్ బై స్కూల్స్కి పంపించాం.
మేడం, ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో చాలా వరకు హాస్టల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి. అక్కడ మాని ఇక్కడ వరకు తీసుకొచ్చేస్తున్నారు వీళ్ళు ఫర్దర్గా.
అంటే నేను ఒక అమ్మ ఒక ఆవిడతో మాట్లాడానండి. అక్కడ వాళ్ళు ఎలా చెప్తున్నారంటే, అక్కడ కనుక ఉంటే మా పిల్లలు తాగుడికి బానిస అయిపోతారు, గంజాయికి బానిస అయిపోతారు, మా మా దగ్గరికి పంపిస్తే మేము జాగ్రత్తగా చూసుకుంటాము, కాబట్టి మా దగ్గరికి పంపించండి, ఇలాంటి మాటలన్నీ మాట్లాడి కొంచెం మోటివేట్ చేసి వాళ్ళని మతపరమైన బోధనలు చేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఒక పొజిషన్లో పెట్టి, అఫ్కోర్స్ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఏ ఫండింగ్ చేస్తారు, ఫారిన్ ఫండింగ్ వెళ్తారా లేకపోతే ఏదైనా అదర్ దాన్ ఫండింగ్కి వెళ్తారా అనేది తర్వాత విషయం. వీళ్ళ దగ్గర ఎప్పుడైతే ఇది ఒక బిజినెస్, జస్ట్ లైక్ ఇది ఒక బిజినెస్, ఆ తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, వాళ్ళు కంప్లీట్గా బాగా ట్రైబ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు. సో వాళ్ళకి కూడా పిల్లలు బాగుపడాలి అన్న ధ్యాసతో, అమాయకత్వంతో వాళ్ళు ఇలా పంపించడం జరిగింది.
మేడం, ఎవరైతే ఇక్కడ విద్యార్థులు ఉన్నారో వీళ్ళు ఏమైనా మత మార్పులు ఏమైనా జరిగి ఉన్నాయా? జరిగితే కనుక వాటికి
ఎంక్వైరీ చేస్తున్నామండి, ఆ ఎంక్వైరీ కూడా చేస్తున్నాం, ఆ ఎంక్వైరీ కూడా జరుగుతుంది.
సో అంటే ఇప్పుడు వైజాగ్లో జరిగింది. సో ఇదే స్టేట్ వైడ్ ఇలాంటివి కూడా చాలా ఉండే అవకాశం ఉంది.
అదే చెప్తున్నానండి, ఇమీడియట్.
దీని మీద ఏమైనా కాన్సన్ట్రేషన్ వైజాగ్ వరకు ఉమ్మడి విశాఖ సో మిగతా కూడా కాన్సన్ట్రేషన్.
ఈ సంఘటన చాలా బాధాకరం. ఇది మా పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలకు జరగడం అన్నది ఇది నాకు మాకు నిజంగా మా గిరిజనులందరం కూడా ఇది చాలా చాలా తీవ్రమైనటువంటి బాధను వ్యక్తం చేస్తున్నాం. మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏది ఉందో మా గిరిజనుల కోసం ఎన్ని స్కూల్స్ పెట్టారో మీ అందరికీ తెలుసు. ఆశ్రమ పాఠశాలలు అవనియండి, ఏకలవ్యలు అవనియండి, అసలు దాదాపుగా రెండు వందల పైచిలకు ఆశ్రమ పాఠశాలలు ఉన్నప్పటికీ అసలు ఆ హాస్టల్స్ కానీ ఆ స్కూల్స్ కానీ కార్పొరేట్ స్కూల్స్ కన్నా చాలా బాగుంటుంది. మంచి ఫుడ్ మెనూ పెట్టినటువంటి ఘనత మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి పరిస్థితిలో కూడా ఇంకా మా పిల్లల్ని అనాథ పిల్లలుగా ముద్ర వేసి ఒక ఆర్ఫన్స్గా వాళ్ళని మారుమూల ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా పీవీటీజీ జాతికి చెందినటువంటి వాళ్ళండి. అంటే ప్రివెంటివ్ ట్రైబ్ గ్రూపు. వాళ్ళందరికీ ఒక ఇన్నోసెన్సీ ఉంటుంది. వాళ్ళందరినీ అలా అంటే ఒక మాయలోకంలో పెట్టి ఇలా తీసుకొని వచ్చి దిగు ప్రాంతం, నిజంగా పిల్లల్ని చూస్తుంటే చాలా బాధ. అందరూ ఎనిమిక్గా ఉన్నారు. మామూలుగానే మా గిరిజనులందరికీ కూడాను రక్తహీనత ఉంటుంది. అంతకన్నా ఘోరంగా ఇక్కడ వాళ్ళు అసలు ఆ హాస్టల్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఇప్పుడే మా మేడం గారు కానీ సార్ అందరూ చెప్పారు. ఖచ్చితంగా అమ్మా, ఎందుకంటే ఇది మన ప్రభుత్వంలో ఇది నిజంగా ఈ ఇన్సిడెంట్ జరగడం వలన ఇటువంటి స్కూల్స్ ఎక్కడైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని కనుక్కొని.
ఏదైతే ఈ సంఘటన, ఈ ఫుడ్ పాయిజన్ అయిందన్న సంఘటన మా దృష్టికి వచ్చిన వెంటనే, పార్టీ దృష్టికి వచ్చిన వెంటనే ప్రభుత్వాన్ని మేము అలర్ట్ చేసామండి. వెంటనే మా ప్రభుత్వం ఉన్నటువంటి మినిస్టర్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్స్కి అందరికీ కూడా చెప్పడం జరిగింది. సకాలంలో మీరు స్పందించాలి, వారికి ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ సహకారం అందించాలి, సహాయం అందించాలని చెప్పేసి.
గ్రూప్ క్రియేట్ చేస్తారు లోకేష్ ఇమీడియట్ చేద్దాం. ప్రెస్ అయ్యారు.
దాంట్లో భాగంగానే ఈరోజు చనిపోయినటువంటి వారికి కూడా ప్రభుత్వ పరంగా పది లక్షల రూపాయలు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం అన్నది ఎప్పుడు కూడా పార్టీకి మంచి పేరు తెచ్చేటట్టుగా ఉండేటట్టుగా మేము చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. నమస్కారం.